అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఒక్క విషయము కాదు కాదండి సార్, ఒక్క విషయం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. ఒక్కటి, మీరు మనుషులకి ప్రొటెక్షన్ ఇస్తారు, దేవుళ్ళ గుళ్ళకు కూడా ప్రొటెక్షన్ ఇస్తారు కదా. అంత దౌర్జన్యంగా గుడిని ధ్వంసం చేస్తుంటే అది మొత్తం అమ్మవారి మీద పడిపోతుంటే మీరు ఎందుకు కాపాడలేదు?
పడిపోయింది
మీరు ఎందుకు ఇవ్వలేదు సార్? మీ మీ ప్రొటెక్షన్, ఈ జోన్ ప్రొటెక్షన్ మీది కాదా?
సార్. వితౌట్ మీ నోటీస్ అది చేసిరా సార్?
గుడిది బడిది ప్రొటెక్షన్ మీది కాదా?
మీ నోటీసులు లేదా సార్? అది మీ నోటీసులు లేదా సార్?
ప్లీజ్ ఎందుకు చేస్తున్నారు
మీ నోటీసులు లేదా సార్?
ఇప్పటిది కాదు,
మీ నోటీసులు లేదా
కాదు సార్?
ముత్తాతలప్పటి నుండి
సార్? మీ నోటీసులు లేదా
అమ్మవారి మీద ఎలా కూలుస్తారు sir?
మేడము?
Where is the notice?
sir
Records ఉన్నాయి సార్.
కాదు సార్, ప్రీ డెమాలిషన్ నోటీస్ ఏది?
సార్ మీరు ఆమె ఫోన్ చేసి రప్పించండి సార్.
మీ దగ్గర కూడా ఉండాలి కదా ప్రీ డెమాలిషన్
సార్ మీరు ఆమె ఫోన్ చేయండి సార్, అట్లీస్ట్ ఆమె రప్పించండి,
ఇప్పుడు లోపల ఏం
నోటీస్.
ఆమె రప్పించండి.
లేదంటున్నారు.
వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎట్లా కూల్చారు మూడు గంటలకి?
మాకు మాకు ఏం నోటీస్ చేయలేదు.
మా అమ్మవారిని ఎందుకు తీసేశారు సార్?
ఎంఆర్ ఆఫీస్ కాడికి పోమన్నారు, ఇక్కడ చేపించారు పని. ఇక్కడ
గుడికి బడికి మనుషులకి మీరు ప్రొటెక్షన్, అమ్మవారి మీద కూల్చారు.
మాకు అమ్మవారు కావాలి. ఆ దండాలు తీయించండి సార్, దండాలు తీయించట్లేదు.
అమ్మవారికి ఏది ప్రొటెక్షన్ అని అడుగుతున్నా. మీ దగ్గర ఉండి మీరు అమ్మవారిని ఎలా కూలుస్తారండి?
రాఖీ డ్రెస్ కు వర్తించదు అది.
కనీసం విగ్రహాన్ని తరలించన్నా చేయాలి.
ఏది సార్? పేపర్ ఇవ్వండి.
విగ్రహానికి ప్రొటెక్షన్
మస్జిద్లకు చర్చిలకు వర్తిస్తుంది.
అవన్నీ
తీసుకోవాలి, మీరు కూల్చారు,
వాళ్ళకి వర్తి మస్జిద్లకు దాని
ఉండదు, అవన్నీ ఉండదు.
విగ్రహం మీద కూల్చారు.
కాపాడుతూ ఉంటారు వాళ్ళు,
చెప్పండి సార్,
మాకు పేపర్ కావాలి
గుడిలకు ఉండదు.
హైందవ ఎక్కడుంది?
సార్.
ఎక్కడుంది
విగ్రహం బాగానే ఉంది.
మరి ఏంటండి
అంటే విగ్రహం
అరే ఈ ఉన్నది సార్,
ఏంటి సార్?
ఎందుకు తీస్తున్నారు?
సరే సార్, సార్ సరే, మా అధ్యక్షుడు పంపించండి సార్.
బాగుంది, ఏం బాగుంది, మాకు బాగుందని.
సార్ మా
ఎలా తీస్తారు
సార్ చెప్పండి, చెప్పండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
సార్ మీకు మంచి చెప్పినారు కదా, మా అధ్యక్షుడు పంపించండి లోపల. ఐదు మంది పోతారు, చూసి వస్తారు.
ఐదు మంది పోతారు సార్.
ఆయన చెప్పేది వినండి సార్.
సార్ మేము పోవాలంటే ఐదు నిమిషాలు పట్టారు సార్.
మేము మా సీఏ గారు చెప్పినట్టు
నిన్న నుంచి మేము అరెస్ట్ చేస్తాం, రెండు సార్లు వచ్చినాం అరెస్ట్.
సార్? మేము ఆగినాం సార్ చాలాసేపు, మమ్మల్ని పంపించండి, ఒక ఫైవ్ మెంబర్స్
సీఏ గారు చెప్పినట్టు మా అధ్యక్షుడు
ఏ ప్రాణం పోయినా పర్వాలేదు,
పంపించండి సార్.
పంపించండి, అందరినీ పంపించండి.
కేసు బుక్ చేసుకుంటారో వేసుకోరు.
సార్.
లేదు చూసి వచ్చారు సార్. మరి గుడి ఎక్కడ పోయింది మళ్ళా? అవును సార్, గుడి ఎక్కడ పోయింది మళ్ళా? మరి అవును సార్, తీసేసినారా? గుడి తీసేసినారా మొత్తంకి? మా అధ్యక్షుడు పంపించండి సార్. మీ దగ్గర ఉండి మా అధ్యక్షుడు ఇద్దరు నలుగురు పంపించండి.
సార్ ఒక ఐదుగురిని పంపిస్తా అన్నారు, పంపించండి సార్. మీరు
ఏం సార్, అందరం పోము లోపల సార్, అందరం లోపల పోము సార్.
అలా మనమే పోదాం నడవని
ఆగినాం అందరం,
సార్ రెడ్డి గారు,
అక్క పోదాం అక్క, నడు.
మేము వెళ్తాం. అరెస్ట్ చేద్దామని రాను, రాను.
మా అధ్యక్షుడు పంపించండి, మా అధ్యక్షుడు పంపించండి. మా కావాలి, మా కావాలి, మా కావాలి.
We want, we want, we want, we want, we want.
అంటే వాళ్ళు లోపలికి కనీసం మహిళలనైనా సరే అనుమతించండి అని మాట్లాడుతుంటే ఏసీపీ గారు ఏం మాట్లాడుతున్నారండి? హైలైట్ అవడానికి మాట్లాడుతున్నారా అని అంటున్నారు. ఏ రోజు నేను రోడ్డు మీదకి రాలా. నిజంగా చెప్తున్నా, రోజు రోజుకి దేవాలయాల మీద, హిందూ మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలు జరిగినా జడ పదార్థంలాగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గల్లా చొక్కా పట్టుకుని అడగడం కోసమే నాలాంటి వాళ్ళు కూడా బయటకు వస్తుంటే ఏం మాట్లాడుతున్నారు ప్రభుత్వ అధికారులు? హైలైట్ అవడం కోసం వస్తున్నారా?
వచ్చి మీరు కావాలంటే ఈ మూలకి యూజ్ చేసుకోండి, ఇదే చెప్పొచ్చు కదా వాళ్ళు కావాలంటే, చిత్తశుద్ధి ఉంటే. లేదు కాబట్టి ప్రభుత్వం మైనార్టీలకు సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు తీసుకొచ్చి వాళ్ళు వచ్చిన సౌండ్ కి వాళ్ళు మంచిగా గ్రాండ్ గా అవుతున్నాయి ఫెస్టివల్ అని చెప్పేసి వాళ్ళు కావాలనే దురుద్దేశంతో చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క దుశ్చర్య. ఈ యొక్క మన ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ వర్క్ మీద వచ్చింది అనుకుందాము, వస్తే ముందర ఇంట్లోకి పోయి వాళ్ళు ఎవరెవరు ఇంట్లోకి పోవాల్సిన అవసరమే ఉన్నది ఇక్కడ.
ఆడ చెయ్యి ఉన్నది, ఆడ చెయ్యి ఉన్నది సార్, ఆడ చెయ్యి ఉన్నది, అందుకే గట్టిగా
సరే, ఏదైతే ఏమి ఇక్కడ నిజం ఏంటిది, ఎన్నో ఎన్ని రోజులు ఎప్పటి నుంచి ఉన్నది ఈ గుడి గురించి అనేది తెలుసుకుందామని మీ అందరం కలిసి హిందూ వాళ్ళందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా రావడం జరిగింది. దాన్ని నిజం తెలుసుకుందామంటే సిఐ గారు ఏం చెప్పారు అంటే మీరు కొంచెం సేపు వెయిట్ చేయండి, ఎంఆర్ఓ గారు వస్తున్నారని చెప్పారు. కానీ వాళ్ళు వేరే విధంగా
అరెస్ట్ చేయడానికి
ఇలా ఎవరికి చేసిండో ఎంఆర్ఓ ఫోన్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి మైనార్టీ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఏం చేస్తే మంచిగా ఉంటుందని తెలుసుకొని వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. వదిలిపెట్టే లేదు, మా దగ్గర పెద్ద పెద్దలు రాబోతున్నారు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ఇలాంటి కార్యక్రమాలకి అండగా ఉంటుందని మీ అందరికి తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా కీ
జై శ్రీరామ్.
పెద్దమ్మ తల్లికి.
ఓవైసీ సంకల్నాకే కాంగ్రెస్ ప్రభుత్వం సకలం చెరువుల ఆల్మోస్ట్ డెబ్బై శాతం కబ్జా చేసిన కాలేజీని ఏం బీకలేక, వాళ్ళకి భయపడి, ఫాతిమా కాలేజీకి భయపడి ఏం బీకలేక చాతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ హిందూ గుళ్ళపై పడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్కి ఓటేసే హిందువులకు సిగ్గుండాలి, కాంగ్రెస్కి ఓటేసే హిందువులు తలదించుకునే పరిస్థితి. ఆల్రెడీ కాంగ్రెస్ రాగానే దునియా గుళ్ళపై దాడులు జరిగినాయి. ఈ మధ్య దాడులు జరుగుతున్నాయి అంటే ఎవడో దుండగుడు దాడి చేయాలి, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వమే దుండగుడు రూపంలో దాడి చేయాలి. ఇవాళ వచ్చి రాత్రి అర్ధరాత్రి దొంగల లెక్క విగ్రహాన్ని తీసుకుపోయి వేరే గుళ్ళ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇవాళ మొన్న ఇవాళ అరవై నుంచి అరవై నుంచి డెబ్బై ఏళ్ళ పాత గుడి ఏ వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జాకు గురి పడుతున్న ప్రభుత్వ స్థలాల్లో శాతగాక వంద గజాలు కూడా లేని అమ్మవారి గుడిని అలా కబ్జా చేసిరని చెప్పి అలా గుడి స్లాబులు కూలగొట్టి అమ్మవారి విగ్రహాన్ని తరలించిర్రు.
వేరే గుళ్ళు లేదంట, గుళ్ళే వేరే గుళ్ళు వేరే
ఒక శాస్త్రం ప్రకారం తరలించాలి. అసలు వాస్తవంగా అసలు అసలు తరలించే రైట్ రైట్ అనేదే లేదు. ఇవాళ ఇవాళ ఎన్నో దర్గాలు రోడ్డు కడ్డంగా ఉన్నాయి. మరి మీకు అంతా మొగోళ్ళు అయితే మరి ఆ దర్గాల దగ్గర పోయి మాట్లాడండి. ఇవాళ హిందూ దేవాలయాలపై కాదు మీ దాడి. దర్గాలు ఎన్ని ఉన్నాయి, అక్రమ కట్టడాలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పెద్ద అక్ర అక్రమ కట్టడాలు ఇవాళ ఎఫ్టిఎల్ పరిధిలో కడుతున్నారు. మరి వాళ్ళతోటి రాజీ గుర్చుకొని మా హిందువులపై దాడి, హిందూ దేవతలపై దాడి, హిందూ గుళ్ళను ధ్వంసం చేయడమే ఇలా లక్ష్యంగా పెట్టుకున్నారు. డెఫినెట్ గా దీనిపై హిందూ సంఘాలు కానీ హిందూ ప్రజలు, హిందూ సోదరులు అందరూ గమనిస్తున్నారు. ఇట్లాంటి చర్యలు ఇంకా చేస్తే మాత్రం ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి హిందువులు బుద్ధి చెప్పారు, ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది.
అంటే గతంలో ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు, ఇలా అనేక టెంపుల్ జరిగినా కూడా ఎట్లాంటి యాక్షన్ తీసుకోవట్లేదు ప్రభుత్వం.
ఏముండదు ఇలా యాక్షన్. ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఎవరు ఇక్కడ రాష్ట్రానికి? రేవంత్ రెడ్డి గారు కాదు హోమ్ మినిస్టర్, అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ వాళ్ళు, వాళ్ళ కన్ను సైగల్లే నడుస్తుంది ఏమైనా సరే. ముఖ్యంగా హిందువుల గుళ్ళపై దాడి మాత్రం వాళ్ళ కనుసంగ కనుసైగల్లే నడుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీకు అంతా పెద్ద పోటుగాన్లు అయితే పోయి ఆ సకలం చెరువుల కబ్జా గురిపడ్డ ఆ యొక్క కాలేజీని కూల్చి మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోమని చెప్తున్నా. హిందూ గుళ్ళ కాదు,
ఎమ్మెల్యే కాలనీ అని పేరు ఉంది, ప్రజాప్రతినిధి మొత్తం ఇక్కడ చుట్టుపక్కలనే ఉంటారు.
అవును, కానీ ఎవరు ఎందుకు స్పందిస్తలేరు?
ఇంత అన్యాయం జరుగుతా అంటే కూడా ఎందుకు స్పందించట్లేదు?
ఓన్లీ బీజేపీ స్పందించాలి, వేరే పార్టీలు స్పందించరు. వేరే పార్టీల హిందువులు నాయకులు ఉన్నారు, గుళ్ళు పోతారు, దండాలు పెట్టుకుంటారు, కానీ ఏదైనా గుడిపై దాడి చేస్తే మాత్రం రారు. ఎందుకంటే వాళ్ళకి పదవులు ముఖ్యం. బీజేపీకి పదవులు ముఖ్యం కాదు, మాకు హిందుత్వం ముఖ్యము, మా హిందూ సోదరులు ముఖ్యం.
ఈ రోజు అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం దొరుకుతూనే ఉంది. ఈ రోజు అమ్మవారి సాక్షిగా బోనం ఎత్తుకున్న ఆడపిల్లల
సిఐ గారు ఏడున్నారు?
ఆయన పిల్లు, ఆయన పిల్లు పోయి సిఐ గారు ఏమన్నా సిఐ కాయ సిఐ సిఐ సిఐ.
కన్నీరును పెట్టించిన ఈ ప్రభుత్వం తొందరలోనే కూలిపోతది. హిందువులందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్తారు. మా అమ్మవారి జోలికి వచ్చిన వాడిని ఆ పెద్దమ్మ తల్లి వదలనే వదలదు, ఆ అమ్మవారు వదలనే వదలదు. పులి మీద స్వారీ చేస్తున్నారు బిడ్డ.
అరే నానంటే గాడు గుడికి
మీకు దమ్ముంటే, మీకు సిగ్గుంటే, శరం ఉంటే వెళ్ళి పైన రోడ్డు మధ్యలో ఉన్న దర్గాల్ని మాటలు కూడా కూల్చి మా గుడుల దగ్గరకు రండి. మా హిందువులు జోలికి వచ్చిన వాడు ఎవడు బాగుపడినట్టు చరిత్రలోనే లేదు. పూర్వకాలం నుంచి ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటే ఆడపిల్లల కన్నీరుతో వంద గజాల స్థలంలో మీరు ఇక్కడ కబ్జాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళనందరినీ లోనికి వెళ్ళని కూడా తీవ్రవాదులా ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఎవరైనా తీవ్రవాదుల పనులు చేస్తున్నారా? ఎవరి దగ్గరైనా సొమ్ము పడేసుకున్నారా?
సార్, మేము స్ఫూర్తిగా పోయి
సిగ్గుందా మీకు అసలు? అమ్మవారి జోలికి వస్తున్నారు, వంద గజాల స్థలం వాళ్ళకి ఇచ్చి కట్టుకోండి అని చెప్పడానికి మీకు నోరు రావడం లేదా? ఇంతమంది రెండు మూడు రోజులుగా ఇన్ని కష్టాలు పడుతూ ఇంత బాధపడుతూ అమ్మవారి కోసం పోరాడుతుంటే హిందువులందరూ మీ కనీసం కనికరం కూడా అనిపించట్లేదా?
అంటే ప్రభుత్వ అధికారులే దగ్గరుండి కూల్చారని చెప్తా ఉన్నారు.
ప్రభుత్వ అధికారులకి ఎవరిచ్చారండి?
ఎంఆర్ఓ రెండు లక్షలు ఇమ్మంటుంది గుడి కట్టుకొని గజం లెక్క.
ఎవరిచ్చారండి? ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్నే వాళ్ళు చేస్తారు. వీళ్ళకే ఉంది వీళ్ళ పని డ్యూటీ చేయడం. ఇప్పుడు ఎక్కించడానికి రెడీ చేస్తున్నారు వ్యాను, అందరిని ఎక్కించేస్తారు. పది నిమిషాలు టైం అని చెప్పి మమ్మల్ని అందరినీ రెడీ చేసి ఆడవాళ్ళని తెప్పించి ఆడవాళ్ళని మగాళ్ళని ఎక్కిస్తారు. ఇంతకు మించి ఏం చేస్తారు? ఇదేగా చేసేది. తర్వాత ఏమో కేసులు పెడతారు, తిప్పుతా ఉంటారు. తిప్పండి, చచ్చిపోయినా పర్లేదు అమ్మవారి కోసం. జై శ్రీరామ్. అమ్మవారి దగ్గరే ఉంటాం, అమ్మవారి కోసం పోరాడతాం.
హిందువుల
మా బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతుందంటే చిత్తశుద్ధితో పనిచేస్తాం కాబట్టి మేము మాట్లాడతాం, మేము బీజేపీ వాళ్ళని కొట్లాడతాం, హిందువులందరినీ ఏకం చేస్తాం, అమ్మవారి గుడిని మళ్ళీ వాళ్ళతోనే నిర్మించేలా చేస్తాం. జై శ్రీరామ్.
హిందువుల దేవాలయాల పైన దాడి జరుగుతున్నప్పుడు ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పిన అధికారులే స్వయంగా వాళ్ళే వచ్చి ఇలాంటి ఘటనలు చేస్తా ఉన్నారు.
హిందువుల దేవాలయాల పైన దాడులు జరుగుతున్నాయి. ఏమంటారు? పిచ్చోడండి, రాయేసాడండి, ఎరగొట్టాడండి, వాడు మతిస్థిమితం లేదండి. ఎవరికి మతిస్థిమితం లేదంటే ఇక్కడ చేయిస్తున్న వాళ్ళకి ఎవరు ఆర్డర్ ఇస్తున్నారో వాళ్ళకి లేదు, ఎవరికి లేదు మతిస్థిమితం. ఏమనంటే కొట్ట కూలగొట్టిన తర్వాత పిచ్చోడు వాడు ఒక మాట వేసేస్తే అయిపోయింది. పిచ్చోళ్ళ అందరూ మేము పిచ్చోళ్ళు అవ్వగలం. మేము పిచ్చోళ్ళు అయితే ఎలా ఉంటుందో చూపించమంటారు? ఒక్కసారి ఒక్కసారి హిందువులు పిచ్చోళ్ళు అయితే ఎట్లుంటుందో చూపించమంటారా? ఏం మాట్లాడుతున్నారు? హిందువులు గుడుల పైన ప్రతిసారి ధ్వంసం చేయడానికి వస్తున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అమ్మవారి ఉసురు, ఆ ఆడపిల్లల ఉసురు తప్పకుండా తగులుతుంది. జై శ్రీరామ్. మేమందరం ఈ అయ్యే వరకు కూడా ఇక్కడనే కూర్చుంటామండి, ఏమన్నా సాధిస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు పాకిస్తాన్ లాగా భావిస్తారు ఈ పోలీసులు. మా పైన ఇచ్చలు విరిగా దాడులు చేస్తా ఉన్నారు. ఈరోజు ఎందుకు దాడులు చేస్తా ఉన్నారు? ఈరోజు ఓవర్సీ బిల్డింగ్ మీద ఎలా చేత కాదు. ఈ పోలీసులు కావచ్చు, ఈ హైదరాబాద్ కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి కావచ్చు, ఈరోజు మా పైన దాడులు చేయడం మాత్రం లాఠీలు ముందరకు వస్తున్నాయి. ఈరోజు పాకిస్తాన్ లో ఉన్నామా మేము? మా మా అమ్మవారిని మేము చూడొద్దా?
ఉగ్రవాదులమా, టెర్రరిస్టమా?
మా అమ్మవారి విగ్రహం ఎక్కడ పెట్టి తేల్చుకోవద్దా? బరాబర్ మా అమ్మవారి విగ్రహం ఇక్కడ పునఃప్రతిష్ఠించాలి. లేకపోతే మా ఆధ్వర్యంలో ఇక్కడ ఖచ్చితంగా అమ్మవారి విగ్రహం పెట్టే వరకు ఇక్కడ ధర్నాగా ఇక్కడనే కూర్చుంటాం. పోలీస్ లాఠీ దెబ్బలు కావచ్చు, అరెస్టు చేసినా కూడా ఇక్కడ నుంచి కదలేదు అని చెప్పి పగలబగా చెప్తూనే ఉన్నాను.
ఉగ్రవాదులమా, టెర్రరిస్టమా?
పోలీస్ ఆఫీసర్ కూడా తీసుకోండి ఫస్ట్.
ఆయన ఒక్కనే డ్యూటీ చేస్తాడు.
ఆయన ఒక్కడే మాట్లాడేది.
ఎంఆర్ఓ దగ్గర అడుగు.
మహిళల గురించి ఇదే మాట్లాడతారా? ఇదేనా మీరు ఇచ్చేటటువంటి గౌరవం?
వెళ్ళు, వెళ్ళమ్మా, అక్కడ వెళ్ళమ్మా, నేను ఫోన్ మాట్లాడను, వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళే చోటుకే వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తామండి. హైలైట్ అవడం కోసం అని అంటే దేవుళ్ళ దేవతల్ని మీరు ఉపయోగించుకున్నారు, మీ ప్రభుత్వం ఉపయోగించుకుంటుందేమో.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
అరే మాకు సంబంధం ఉంది, మాకు మరి మీకేం సంబంధం ఉంది?
అక్కడ జవాన్ చూడు, నువ్వు జవాన్ చూడు.
హైలైట్ అవుతామనే మాట మాట్లాడడానికి మీకేం సంబంధం ఉంది?
ఏం పని ఎందుకు ఎందుకు తీస్తున్నావు?
ఏం సంబంధం ఉంది? ఈ గుడి దగ్గరికి రావడానికి దారితీసింది. ఉమెన్ హిందూ మహిళల గురించి మాట్లాడితే ఎవడు మాట్లాడట్లేదు, హిందూ హిందూ మహిళలు అవమానపరుస్తుంటే మాట్లాడట్లేదు, ఇతర మతాలు అవమానిస్తుంటే మాట్లాడట్లేదు.
పట్టుకోరాదన్న.
హిందూ స్త్రీ అంత గౌరవమా? అంత చేతగానిదా? అంత పనికిరానిదా? ఏమనుకుంటున్నారు? ఇవాళ అమ్మవారిని కూల్చారు, రేపు పొద్దున భారతీయ మహిళకి రక్షణ ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో? ఇది నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి చెప్తున్నా, ఇంకా సిగ్గు లేకుండా హిందువులందరూ కొంపల్లోనే కూర్చుంటే, సిగ్గు లేకుండా వీడియోలు చూస్తూ కూర్చుంటే, అరే మీ బతుకులు, మీ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ బ్రతుకులు ఎంత నీచంగా తయారవుతాయో అర్థం చేసుకోండి.
ఇంతకుముందు అంటే ఏవైతే జరుగుతున్న ఘటనలు ఉన్నాయో వాటిలలో వాళ్ళు పిచ్చోళ్ళు చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళు చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ అధికారులు చేస్తున్నారు, ఎలా వస్తారు?
వీళ్ళందరూ పిచ్చోళ్ళ కింద లోపల పెట్టాలండి. ఇది ఒక పిచ్చి వాళ్ళ ట్యాగ్ చేశారు. మరి దీని మీద ఏమైనా సమాధానం చెప్తారు? అడిగే మగాడు అసెంబ్లీలో ఎవడైనా ఉన్నాడా ఈ సంఘటన గురించి? అరే భూలక్ష్మమ్మ గుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారు, ముత్యాలమ్మ గుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారు, ఎవడ్రా చేశాడంటే పిచ్చోళ్ళు అన్నారు. అంటే ఈ ప్రభుత్వం కూడా పిచ్చిదని ఈ రోజు ప్రూవ్ చేసిందా లేదా? అరే ఒక ఆడ మహిళలు వచ్చి అరే లోపలికి పంపించండి సార్, మహిళలు మేము వెళ్తాం, అమ్మవారిని చూస్తాం, ఎందుకంటే అమ్మవారి నెత్తి మీద కూలిపోయిందండి. ఎంత ఆవేదన ఉంటుంది. రోజు పూజ చేసుకునేటటువంటి అమ్మవారు గడ్డ పారలతో దుంపితే ఎంత ఆవేదన.
గడ్డపారలతో గడ్డపారలతో
రోజు పసుపు కుంకుమ కాపాడాలని ఇదిగో నా మెడలో ఉన్న మంగళసూత్రం కూడా లాగవతల వారేశారు, అక్కడ పోయింది. అలాంటి అమ్మవారిని చూడాలనేటటువంటి దీంతో అక్కడి నుంచి వస్తే హైలైట్ అవడం కోసం మాట్లాడుతున్నావు అని వారు ఏసీపీ మాట్లాడుతున్నాడు. అంటే ఇవాళ ఒక హిందూ స్త్రీకి ఇచ్చినటువంటి గౌరవం ఇదే. ఏ మతంలోనైనా ఉన్నటువంటి మహిళ రోడ్డు మీదకి వస్తే మాట్లాడే దమ్మై పోలీసులకుందా? మాట్లాడే దమ్మై ప్రభుత్వాలకుందా? అరే ఇంకా సిగ్గు లేకుండా హిందువులందరూ లోపల కూర్చుంటున్నారా? సిగ్గు లేకుండా మనం అందరినీ మహిళలందరినీ చేతగాని వాళ్ళ కింద తయారు చేసి ఈ దళితులకి, దౌర్భాగ్యులకి, దగులుబాజీలందరికీ కూడా మన మానవత్వాన్ని, మన అహాన్ని తాకట్టు పెడదామా అనే అస్తిత్వాన్ని, మన స్త్రీల అస్తిత్వాన్ని తాకట్టు పెడదామని ప్రశ్నిస్తున్నా నేను.
రోడ్డు మీద ఆటోలో తీసుకెళ్ళి రమ్మని, రోడ్డు మీద ఆటోలో తీసుకెళ్ళి కూడా.
ఏమి గతి పట్టిందండి? బోనాల్లో అమ్మవారికి పలారం బళ్ళు కట్టి తీసుకొచ్చేటటువంటి అమ్మవారిని ఆటోల్లో తీసుకెళ్లినటువంటి అతి దీనమైన హీనమైన స్థితిని మనమే, మన హిందువులమే ఈ గతి అమ్మవారికి పట్టించాం. సిగ్గుపడాలి మన హిందువులు అని చెప్పుకోవడానికి, నిజంగా సిగ్గుపడాలి. పసుపు కుంకుమ కాపాడేటటువంటి అమ్మవారికే గతి లేదంటే రేపు పొద్దున నీ పసుపు కుంకాలకి ఏం గ్యారంటీ ఉంటుంది? ఇవాళ పోలీసులు ఎంత దౌర్జన్యంగా మాట్లాడారు, ఎంత హేళనగా మాట్లాడారు. నేను ఒక హిందూ స్త్రీ ప్రతి ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చాను. అరే ఆడవాళ్ళను పంపించండి అని మాట్లాడితే ఎంత ఘోరంగా మాట్లాడారు. మరి అమ్మవారిని ఏ స్థితిలో పలుగులు పెట్టి కొట్టి ఉంటారు? ఒక్కసారి జాగో హిందూ,
ఎమ్మెల్యే కాలనీ అని ఇక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ దగ్గరలోనే ఉంటారు, ఎవరు కూడా స్పందించట్లేదు. ఎలా చూస్తున్నారు?
ఏ ఏ వాళ్ళు మనుషులైతే కదా సార్, ఓట్లు దండుకుని కూర్చున్నటువంటి మూర్ఖులు, దగులుబాజీలు. దగులుబాజీల్ని ఎన్నుకున్నంత కాలం మన బతుకులు ఇలాగే ఉంటాయి. ఇలాంటి ప్రభుత్వాల్ని, మూఢతో ఉన్నటువంటి ప్రభుత్వాల్ని, దిక్కుమాలిన సెక్యులరిజం అని మాట్లాడి హిందువుల్ని తాకట్టు పెట్టేటటువంటి ప్రభుత్వాల్ని, కూల్చేటటువంటి ప్రభుత్వాల్ని తెగ నరికే రోజు ఎప్పుడు వస్తుందో, ఎవరైతే ముందుకు వస్తాడో అప్పుడే బాగుపడుతుంది భారతదేశం.
ఈ దీనిపైన సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
కూర్చొని కొట్టిపిస్తుంది మేడం,
కొండా సురేఖ గారికి ఏం చెప్తారు?
ఓటుతో సమాధానం చెప్తాం.
కూర్చొని కొట్టిపిస్తుంది.
నేను ఇప్పటి వరకు రాజకీయాలు మాట్లాడలా, నేను ఎప్పుడు కూడా మాట్లాడలా. ఇప్పుడు కంకణం కట్టుకుంటా.
కూర్చొని కొట్టిపిస్తుంది.
ప్రతి ఒక్క హిందువుని జాగృతం చేస్తా, ప్రతి ఒక్క హిందూ స్త్రీని జాగృతం చేస్తా.
ఎవడు పోతే.
ఓటుతో బుద్ధి చెప్పకపోతే అప్పుడు మాట్లాడతా నేను.